Y S R Congress party M L C city incharge Parvathareddy Chandrasekhar Reddy సంచలన కామెంట్స్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దేశాలకు విదేశాలకు ప్రత్యేక విమానంలో తిరగటానికి డబ్బులు ఉంటాయి గాని ఉద్యోగస్తులను ఆదుకోవడానికి మాత్రం డబ్బులు ఉండవు అని సెటైర్స్ వేసిన Chandrasekhar Reddy. Child care leaves తీసుకువచ్చిందే YCP ప్రభుత్వం. నేను ఎమ్మెల్సీగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా ఆయన స్పందించి చైల్డ్ కేర్ లీవ్ రిటైర్మెంట్ లోపు ఎప్పుడైనా వాడుకోవచ్చని జీవో విడుదల చేశారని ఎమ్మెల్సీ అన్నారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీ ఉద్యోగులను రెగ్యులర్ చేయకపోతే ఈ రోజు ఉచిత బస్సు ప్రవేశపెట్టే ఛాన్సే లేదన్నారు. మనసున్న ప్రభుత్వం వైసీపీ మాత్రమే అన్నారు. సిపిఆర్, పీఆర్సీ, ఐఆర్లపై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఆయన ఇచ్చి ఉండొచ్చు, కానీ దాన్ని కూడా అది సరే. నమస్కారం. గత రెండు రోజుల నుంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి పెద్ద వరాలు ఇస్తున్నట్టుగా పెద్ద పెద్ద క్యాప్షన్స్ చూసినాం. డిఏ ధమాకా, ఉద్యోగులకి దీపావళి బొనాంజా, ఉద్యోగుల ఎంట నిజమైన దీపావళి, ఇలా అనేక రకమైనటువంటి క్యాప్షన్స్ని మనం చూసినాం. ఎంతటి దగా చేసిందంటే ఉద్యోగస్తుల మీద, దానికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు మీకు చెప్తాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా ఒకటిన్నర సంవత్సరం అయితే అన్ని వర్గాల ప్రజల్ని, పుట్టిన పిల్లకాయల దగ్గర నుంచి ముసలాళ్ళ దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి ముందుగా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చకుండా ఏదో భిక్షం వేస్తున్నట్టుగా ఈ రోజుకి కూడా ప్రవర్తిస్తున్నటువంటి తీరు అందరూ చూస్తూ ఉండారు. ఇకపోతే ఎంప్లాయీస్ పరంగా వచ్చేటప్పటికి పాపం ఎంప్లాయీస్ గడిచిన ఒకటిన్నర సంవత్సరంగా చాలా ఓపికగా ఓర్పుగా ఇదిగో ఇస్తుంది ఇదిగో వస్తుంది అన్న ఆలోచనతో పాపం ఎక్కడ కూడా ఉద్యోగస్తులు ఈ రోజుకి కూడా ఓపెన్ కాలే. చాలా వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళకి చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నెరవేర్చాలా అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే రెండు రోజుల క్రితం డైరెక్ట్గా సీఎం గారే, ఎక్కడా కూడా మధ్యలో వాళ్ళు కూడా కాదు, సీఎం గారే ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిపి లేకుండా రెండు రోజుల పాటు వారందరితో కూడా సమావేశాలు నిర్వహించినారు. రెండు రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ సంఘాలందరినీ కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరం కూడా అనుకున్నాం, సో నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఇస్తారు, పిఆర్సీ కమిషన్ని వేస్తారు, అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ని రిలీజ్ చేస్తారు, ఒక థర్టీ పర్సెంట్ ఐఆర్ని రిలీజ్ చేస్తారు, అలాగనే ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అరియర్స్ వాటన్నింటినీ కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివ్వెరపోయినారు. ఏంటిది, నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం, పిఆర్సీ గురించి కానీ పిఆర్సీ కమిషన్ వేస్తున్నానని కానీ, ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ, ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ ఇవ్వాలన్న ఆలోచన కానీ, ఈ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ, ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా, ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీ మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నా. ఒకటి, జగన్ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు, అందులో మేము ఒక్క డిఏని ఇస్తా ఉన్నామని చెప్పినారు. నేను చెప్తా ఉన్నాను, <clears throat> Jaganmohan Reddy గారు కేవలం ఐదు సంవత్సరాల పాలనలో మామూలుగా ఆరు నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా, ఐదేళ్లకి పది డిఏలు ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా? పదకొండు డిఏలు ఇచ్చినారు. ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక్క డిఏ పెండింగ్ని ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్గా ఐదు సంవత్సరాల్లో ఇవ్వాల్సినటువంటి పది డిఏలు మొత్తం కలిపి పదకొండు డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు. పైగా ఈరోజు మీరు ఏమంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినారు, దాంట్లో నేను ఒకటి ఇస్తా ఉన్నాను అంటున్నారు. మీరేం చెప్తా ఉన్నారు, మీ నోటుకుండానే మీరేం చెప్తా ఉన్నారు, నాలుగు డిఏలు ఉన్నాయి, ఒకటి జనవరి ఇరవై నాలుగు, రెండు జూన్ ఇరవై నాలుగు, జనవరి ఇరవై ఐదు, జూన్ ఇరవై ఐదు, నాలుగు డిఏలు ఈ నాలుగింటిలో ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయన్నారు. నేను మరలా కూడా చెప్తా ఉన్నా, ఇవి మీరు చెప్పినట్టుగా ఇది జూన్ ఇరవై ఐదు, జనవరి ఇరవై ఐదు, జూన్ ఇరవై నాలుగు, జనవరి ఇరవై నాలుగు. సరే, ఈ నాలుగు జగన్ అన్నారు, మీకే అర్థమవుతా ఉంది. ఈ మూడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏలలో ఈ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి అన్నది. ఇకపోతే ఒక్క డిఏ అయినా మీ టైంలో పెండింగ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు, అది జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఇవ్వాల్సినటువంటి డిఏ మీ టైంలో అదే కదా అని మీరు అనుకోవచ్చు, ఆ ఒక్కటైనా కూడా. నేను దానికి కూడా చెప్తా ఉన్నా, ఎప్పుడైనా కూడా డిఏలు ఇవ్వాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏని రిలీజ్ చేసిన తర్వాత ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా డిఏని రిలీజ్ చేసే అలవాటు. జనరల్గా జనవరి రెండు వేల ఇరవై నాలుగున డిఏ ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరవ తారీఖున ఆ డిఏని అనౌన్స్ చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరున డిఏ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు డిఏని అనౌన్స్ చేయాల్సి వస్తుంది. వెంటనే మార్చి పదకొండో తారీఖున మనకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. కేవలం ఐదు రోజుల గ్యాప్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్కడ డిఏని అనౌన్స్ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో మీరు కోర్టులకు వెళ్ళి ఆపే పరిస్థితి ఉంటుంది. ఆ నాలుగు రోజుల్లో డిఏని అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు. కాబట్టి ఆ మార్చిలో ఇవ్వాల్సినటువంటి డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పని చేసే చేశారు. సో మొత్తం మీద మీరు ఒకసారి గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మొత్తం పదకొండు డిఏలు ఇచ్చి ఐదు సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయనదైతే, ఈ నాలుగు డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా పదహారు నెలలు అంటే మించి పదిహేడు నెలల కాలం గడిపి ఈ రోజు ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏ నేను ఒక్క డిఏ నేను ఇస్తా ఉన్నాను, మీరు దీపావళి పండగ చేసుకోండి అని ఎంప్లాయీస్ని మాట్లాడితే అది ద్రోహం కాదా? అది పండగ అవుతుంది అంటారా? ఎక్కడైనా కూడా ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తారా? నేను ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సినటువంటి డిఏకి సంబంధించి ఈ రోజు మీరు అనౌన్స్ చేసినారు. ఓకే, అనౌన్స్ చేసినారు. ఇక్కడ సంబంధించినటువంటి అరియర్స్ ఉంటాయి. అరియర్స్ అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా రావాల్సినటువంటి బకాయిల్ని అరియర్స్ అంటారు. ఆ అరియర్స్ని ఎప్పుడైనా కూడా ఒకేసారిగా ఇచ్చేస్తారు అరియర్స్ అన్ని కూడా. లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకొని ఆ నాలుగైదు ఇన్స్టాల్మెంట్స్లో ఆ డిఎల్ అన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం. అయితే ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏంటంటే ఈ డిఏ అరియర్స్ను కూడా మేము వాటన్నింటినీ, ఏం సౌండ్ అవ్వట్లేదు, ఈ డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానిది. ఎక్కడా కూడా భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా డిఏ అరియర్స్ ఏదైనా కనుక్కుంటే వాటిని మీరు రిటైర్ అయ్యే రోజున ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున కూటమి ప్రభుత్వమే. ఎప్పుడు చెప్పలా, ఎవరు చెప్పలా. ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకుంటా ఉన్నామని ఒక జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజున ఇస్తామని చెప్పినారు. ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయీస్ కనుకుండి వాళ్ళకు ఒక థర్టీ ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి నువ్వు ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలను ముప్పై సంవత్సరాల తర్వాత నేను దీన్నే ఇస్తానని చెప్తే కనీసం దాన్ని పిఎఫ్ అకౌంట్లోనన్నా వేస్తే ఆ పిఎఫ్ అకౌంట్లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ లైనా వస్తాయి. అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన ముప్పై ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటిది ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడా కూడా లేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలే, మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు. ఇటువంటి కొత్త సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా ఈరోజు ఆశ్చర్యపోతా ఉన్నారు. మీరు తీసుకొచ్చినటువంటి ఈ సంస్కృతి భవిష్యత్తులో ప్రతి దగ్గర కూడా అరియర్స్ విషయంలో ఈ విధంగా కనుక వెళ్తే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏమవుతా ఉంది, ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులను కాపాడుకునే పరిస్థితి ఉంటుందని ఈరోజు మరి అందరూ కూడా ఆలోచించాలా. ఎక్కడ కూడా లేనటువంటి సంస్కృతిని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ, మా వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తూ ఉంది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి సరెండర్ లీవ్స్ ఉన్నాయి పెండింగ్. మీరు ఒక్క సరెండర్ లీవ్ని ఇస్తా ఉన్నానని చెప్పినారు, పండగ చేసుకోండి అని చెప్పినారు.
పండగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు. నాలుగు ఎస్ఎల్స్ బదులు ఒక్క సరెండర్ లీవ్నిచ్చి, అది కూడా ఏం చెప్పినారు, ఇప్పుడు ఇవ్వడంట, రెండు నెలల తర్వాత ఒక నూట ఐదు కోట్లు ఇస్తాడంట, వచ్చే సంవత్సరంలో ఇంకొక నూట ఐదు కోట్లు ఇస్తాడంట. ఏమండి, రెండు వందల పది కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే, నాలుగిట్లో ఒక్కటి కూడా ఇస్తారనుకోండి, రెండు వందల పది కోట్ల రూపాయలు మీకు మన స్టేట్ గవర్నమెంట్ మూడు లక్షల రూపాయలు ఉండే మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్లో ఇంచుమించుగా లక్ష కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి మీరు ప్రగల్భాలు పలికేటువంటి ఈ ప్రభుత్వం.